ఫ్రెండ్స్, తల్లి గర్భంలో జీవుడు రక్త మాంసాల మధ్య మావి మాయలో ఉండలేక ఎప్పుడెప్పుడు బయటికి వస్తానా అని ఎదురు చూస్తూ ఉంటాడు. తల్లి ప్రసవ సమయంలో గర్భాస్థ మాయ నుండి బయటికి వచ్చాక జీవుడు అమ్మయ్య మాయ నుంచి బయటపడ్డాను అని ఆనందంగా అనుకుంటుంది. పాపం అప్పుడు తెలియదు ఆ జీవుడికి ప్రకృతిలోని అంతకన్నా నీచమైన అనేకమైన మాయల మాయాజాలంలో తుది శ్వాస వరకు దుఃఖానికి బందీగా ఉండాలి అని. ఫ్రెండ్స్, ఒకటి చెప్పనా, మన దుఃఖానికి కారణం మనమే, మరెవరో కాదు, కాలేరు కూడా. పాపం ఎవరినీ నిందించకండి. ఎలా మనమే కారణం అంటారా? తెలియని మాయ కమ్మి పొరపాట్లు చేస్తాం. వాటి ద్వారా కష్టాలను కొని తెచ్చుకుంటాం. ఆ కష్టాలు ఎవరి వలనో వచ్చాయి అనుకుంటూ మరో మాయలో పడిపోతాం. మన పొరపాటు గ్రహించకుండా మాయలో మునిగి తేలుతూ ఎదుటివారి మీద నిందలు వేస్తూ కర్మలు పెంచుకుంటూ పోతుంటాం. వామ్మో, మాయ మనలను ఎంతలా ఆడిస్తుంది సోజ్యంగా. అసలు మాయ ఎలా మనలను ఆవహించినదో కూడా తెలియదు. మాయ యొక్క గొప్ప విశేషం ఏంటంటే అది వచ్చినది అని కూడా మనం కనిపెట్టలేం. అప్పుడున్న కరోనా కంటే భయంకరమైనది. ప్రతి క్షణం మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మాయ గురించి ఆలోచించినప్పుడు నాకు ఒక విషయం గుర్తుకు వస్తుంది. అదేంటంటే, ఒక బంట్రాజు ఉంటాడు. అతను పొగుడుతూ ఎదుటివారిని ఇట్టే మాయలో పడేస్తాడు. అతను ఒక రాజు వద్దకు రావటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అది తెలిసిన మంత్రులు రాజుకి బంట్రాజును రానివ్వద్దని సలహా ఇస్తారు. కానీ రాజు అతన్ని రానిస్తాడు. వాడు వచ్చి రాజును పొగడటం మొదలు పెడతాడు. అది చూసిన వాళ్ళు రాజును హెచ్చరిస్తారు. అప్పుడు రాజు అంటాడు, వీడు ఇంకా నిజమే చెబుతున్నాడు కదా, వీడు పొగడటం మొదలుపెట్టాక చూద్దాం. వాడు పొగుడుతున్నట్టు కూడా రాజు గుర్తించలేకపోయాడు. మాయ అటువంటిది. అది మనలను కప్పుతుంది అని తెలుసుకోవటం మొదటి మెట్టు. అనుక్షణం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అది తెలిస్తే సగం సమస్య అయిపోయినట్టే. మాయ కప్పినది అని తెలుసుకున్నాక ప్రవర్తించే జ్ఞానం తెలుసుకొనడం లేదా కలిగి ఉండటం, ఆ జ్ఞానాన్ని ఆచరించటం, ఇవన్నీ కూడా చెప్పినంత సులభం కాదు. మరి ఎలా ఈ మాయను దాటటం అంటారా? ఈ మాయను దాటాలి అంటే భక్తి మాత్రమే నేడు మనకి తరుణోపాయం. మనం భగవంతుడి సేవకులం అని, ఆయన ఆదేశం మేరకు కర్మను చేయు ఆటగాళ్లం అనే భావం నిరంతరం మన స్మరణలో ఉంటూ ఆ భగవన్నామ స్మరణలో ఉండటం చేత మాత్రమే ఈ మాయ బారిన పడకుండా ఉండగలం. ఒకవేళ పడినా త్వరగా బయటికి రాగలం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. తండ్రి ఏడుకొండలవాడ, అందరినీ చల్లగా చూడు తండ్రి.